కృష్ణా జిల్లా మణిగడ్డ నియోజకవర్గం నాగాయలంక మండలంలో పది క్వింటాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్న రెవెన్యూ అధికారులు. నాగాయలంక మండలంలో చెలరేగిపోతున్న రేషన్ మాఫియా మినుములు ఉంచిన గోదాములు రేషన్ బియ్యం ఉంచి నలభై ఒక్క మూటలు మినుములు బస్తాలు ఎత్తుకెళ్లిపోయారని విలవిల్లాడుతున్న రైతు భోగాది సోమశేఖర్, ఇది ఒక కొత్త రకమైన దొంగతనమని ప్రజలు వాపోతున్నారు. రాత్రికి రాత్రి తాళం పగలగొట్టి వెయ్యి కేజీల రేషన్ బియ్యం దానిలో ఉంచి నలభై ఒక్క మూటలు మినుములు బస్తాలను ఎత్తుకెళ్లిపోయారని సోమశేఖర్ తెలియపరుస్తున్నారు. రేషన్ మాఫియాను అరికట్టడంలో విఫలమైన అధికార యంత్రాంగం.
డి డీడీ గారిని, సెక్రటరీ గారిని వీళ్ళందరూ కలిసి నేను చెప్పు చెప్పుకున్నా, మీరు నాకు ప్రాసెస్ మీరు ప్రాసెస్ మొత్తం చేసుకుంటారు, తాళం నాది కాదన్న. ఇదిగో సార్ తాళం, కొత్త తాళం, ఇది సీల్ నెంబర్, ఇదిగో చూడండి, అవన్నీ చేసి ఫ్రాడ్ అండి ఇది. నేను కోటా బియ్యం పట్టిస్తున్నానని నా మీద కుట్ర కుట్ర పొందారు. నన్ను చంపేసినాక నాకు ప్రభుత్వం నాకు రక్షణ కలపాలి. ఇప్పుడు ఈ కోటా బియ్యం నా షెడ్లు వేశారు, రేపు పొద్దున నాకు చంపేసిన దిక్కుండదు కండి. నేను ఎస్ఐ గారికి రిపోర్ట్ కూడా ఇచ్చాను, రిపోర్ట్ కాగితం కూడా ఇస్తాను మీకు కావాలితే, ఓకేనా. నాలుగు గంటల కాడి నుంచి మా కానిస్టేబుల్ ఎక్కడ ఉన్నారు, మేము పట్టించినప్పుడు రావట్ల ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది, ఎవరు చెప్పారు? ఇదిగో ఎస్ఐ గారికి ఇచ్చిన రిపోర్ట్ కావాల్సితే మీరు తీసుకోండి. ఎస్ఐ గారికి ఇచ్చిన రిపోర్ట్, సార్కి ఇచ్చిన రిపోర్టు నాకు ఒక ఇదిగో ఇదిగో నేను పీటీటీసీది ఒక కట్టది ఒకటి డీడీ గారిని అడిగి నేను తీసుకున్నాను సిమ్మలో. ఈ డీలర్ని కూడా పట్టుకోవాలని ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు మాకు? మాకు పన్నెండు గంటలకు ఒక ప్రాంతాన్ని ఎవరు వెళ్తుంటే చెప్పారు, ఒక యాను ఒక బుల్లెట్ ఇక్కడ ఆగిందని చెబుతున్నారు. ఎస్ఐ గారికి కూడా ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, వెళ్ళి ఎస్ఐ గారికి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఏమిటో నా మీద కుట్ర ఎందుకు జరుగుతుంది, నేను డీలర్ని పట్టుకుంటున్నానని, డీలర్ ఇక్కడ నాగాయలంక మండలంలో స్మగ్లింగ్ చేసేవాళ్ళు పట్టుకుంటున్నానని ఇది కుట్ర. టాటర్లో కూడా చేసింది కుట్ర ఇది. టాటర్లో కూడా మొన్న రైతుల మన టిప్పర్లు ముప్పై టిప్పర్లు వచ్చి ఆపేసా. రాత్రి కూడా టిప్పర్లు తోలియండి, రాత్రి కూడా టిప్పర్లు ముప్పై మూడు ముప్పై ముప్పై మూడు టిప్పర్లు ఆపేసా. మళ్ళీ టాటర్లు తోలుతున్నా వీళ్ళందరూ ఆపుతున్నానని నేను జనసేన పార్టీ అధ్యక్షుడిని, ఆ జనసేన పార్టీ నాయకుడిని, నన్ను నేను పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో నేను నడుస్తా. ఇటువంటి కోటా బియ్యం కాదు, అందుకే పవన్ కళ్యాణ్ గారి ఆదేశ ప్రకారం నేను కోటా బియ్యం పట్టిస్తున్నా, బొస స్మగ్లింగ్ పట్టిస్తున్నా. అది ఏదో ఉద్దేశంగా కాదు నేనేది.
నాగాయలంక మండలం తలగడ దీవి నుంచి గణపేశ్వరం వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ యువతల సమీపంలో రేకుల షెడ్లో ప్రభుత్వ బియ్యం పీడిఎస్ రైస్ నిల్వ ఉంచినట్టుగా మాకు సమాచారం వచ్చింది.
వంద సార్లు ఉండాలి మినుములు, వంద సార్లు ఇది ఏది సార్, అది తీసి వంద సార్లు ఉండాలి దీంట్లో మినుములు లేవు. కానిస్టేబుల్ గారు లెక్కేస్తున్నా సార్? ఓకేనండి.
దీని నిమిత్తం మేము
పట్టుకున్నప్పుడల్లా రావట్లా మరి విలేకరులు వీళ్ళు ఏంటో
మా రెవెన్యూ సిబ్బంది, నేను సివిల్ సప్లై డ్యూటీ అండి, మరియు పోలీస్ వారు మేము వచ్చి ఆ షెడ్ ఎవరిది అనేది మేము తీసుకొచ్చి ఆ పలానా వాళ్ళని పిలిపిస్తే వాళ్ళు రాగా వాళ్ళ తాళము ఇది మాది కాదని చెప్పి అన్నారు.
రావాలి కదా అన్నిటికీ.
అయినా కూడా మేము తనిఖీ చేస్తాకు వచ్చామని చెప్తే వాళ్ళు తాళం పగలగొట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్తే ఆ విషయం మీద మేము పంచనామా జరిపించి ఆ తాళం షెడ్ తాళం పగలగొట్టడం జరిగింది. లోపల చూస్తే ఒక ఇరవై కట్టలు పీడిఎస్ రైస్ లోపల ఉంది, మినుములు ఉన్నాయండి. దాని గురించి వివరణ అడగగా నాకు పొలం ఉంది మగతా చేస్తానని చెప్పినారు. ఆ మినుముల గురించి కూడా వాళ్ళ సొంత మినుములు అని చెప్పి ఉన్నారు.
అది కాకుండా మా పీడిఎస్ రైస్ సంబంధించిన రైస్ని మేము మా డీలర్ దగ్గరికి కస్టడీగా పెడుతున్నాము ఇవాళ. నెక్స్ట్ ఆ రైస్ వాళ్ళ షెడ్లో ఉంది కాబట్టి వాళ్ళ రైసే మేము భావిస్తూ మేము సిక్స్ ఏ కేసు నమోదు చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను.
ఇప్పుడు ఆ రైస్ మీద ఉన్నటువంటి కట్టల మీద ఉన్నటువంటి స్టిక్కర్ల ద్వారా ఏ డీలర్ అమ్మాడనే సమాచారం మీకు అందుతుందండి?
లేదండి, ఆ స్టిక్కరింగ్ అంతా కూడా డిఎం సివిల్ సప్లై ఆఫీస్ వాళ్ళు వేస్తారు. డిఎం సివిల్ సప్లై నుంచి మనకి మిల్లు నుంచి పలానా మిల్లు అని చెప్పి చెప్తూ ఆ స్టిక్కర్ వేసి పంపిస్తారు. అదంతా ఆ విషయం అంతా కూడా డిఎం సివిల్ సప్లై ఆఫీస్ పంపిస్తుంది. మాకు రైస్ వచ్చిన తర్వాత ఎక్కడ ఉన్నా కూడా రైస్ని అది పీడిఎస్ రైస్ అయితే దాని మీద మేము section E C act nineteen fifty five ప్రకారం మేము వారిపై చర్యలు తీసుకుంటాం అనేది మీకు జరుగుతుంది.
నేను కాపు సంఘాల ప్రెసిడెంట్ని, మండల ప్రెసిడెంట్ని. నన్ను కుట్రగా నేను మా నాగాయలంక మండలంలో రేషన్ షాపుల ఈ ఫ్రాడ్ అంతా పట్టిస్తున్నానని, ఈ నెలలో ఎనిమిది సార్లు పట్టిస్తున్నానని, నా దాంట్లో తాళం పగలు తాళం నా తాళం పగలగొట్టి కొత్త తాళం వేశారు సార్. కొత్త కొత్త తాళం కూడా ఏదయ్యా? ఆ కొత్త తాళం ఏమన్నా? ఇదిగో కొత్త తాళం వేశారు సార్. ఇదిగో ఇది కొత్త తాళం వేశారు సార్. ఇది కొత్త తాళం, రిలీజ్ తాళం. అదిగో నా నా షెడ్ మీద అది పొలుగు గీతలు ఉన్నాయి సార్. అదిగో ఆ ఈ నెట్లు ఇగో ఇవన్నీ ఇవన్నీ పడినాయి సార్. పొలుగు గీతలు ఉన్నాయి, ఆ చెక్కలు ఇరిగినాయి. అదిగో చూసుకోండి సార్. నేను నన్ను చంపినదేగా సార్. ఈ ఇప్పుడు ఈ డీలర్ ఎవరో ఆ డీలర్ కూడా మాకు తెలియాలి. నా కోరిక. నా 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 మీద సెక్షన్ కేసు రాసినా నాకు అభ్యంతరం లేదు. నా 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 షెడ్లో దొరికింది కాబట్టి ఆ డీలర్ కూడా తెలిసినాక నేను సొంతకం పెడతాను సార్. డీడీ గారికి నేను ఎన్మం చేసుకుంటున్నాను. ఆ డీలరు ఎవరో ఎవరు వేసారని తెలియాలి. నా మీద ఖర్చుతో ఉన్నారు కోటాబీ స్మగ్లింగు, బుసక స్మగ్లింగ్ వాళ్ళు అందరూ నా మీద ఖర్చుతో ఉన్నారు. బుసక ఆపాం మొన్న రాత్రి ముప్పై టిప్పర్లు వస్తే ఇక్కడ బుసక ఆపాం సార్. ఆ టిప్పర్ల మూలాన నా మీద ఖర్చు పెట్టారు. కోటా బియ్యం మూలాన ఎనిమిది మందిని పట్టించాను సార్. కమ్మన మూల ఎండిఓని మామూలుగా అందరిని ఏమన్నా గారు గమలపాలెం కానీ అందరినీ కోటా బి పాటు చేసే వాళ్ళందరూ పట్టించా. వెంకన్న అన్నని కూడా పట్టించాను సార్. అందరూ ఇది దీని మూలాన మా మండల లేవులో కోటా బియ్యము వ్యాపారం చేసే మండల స్థాయి నాయకులు ఈ చేయించింది నా దెబ్బ మీద తీసుకొచ్చేసింది. ఇక్కడ ఫలం నాది అర్ధరాత్రి గారు జరిగింది. ఇక్కడ ఎవరు ఉండరు, చీకట, ఇక్కడ కరెంటు లేదు, ఈడే లేదు. చేయాలని నన్ను కుట్ర పందారని నేను కోరుతున్నా. ఇక్కడ నన్ను దయించి మొత్తం డిపార్ట్మెంట్ అంతా కలిసి ఇది పట్టించుకోవాలని. రేపు పొద్దున అదే నన్ను ఎక్కడైనా చంపేవాళ్ళు పడేసిన ఇదే దేందలపురం నుంచి వస్తుంటే మన మూడు రోజుల నాడు గురువారం నాడు గురువు సుక్క బుధవారం నాడు నా ఎమ్మడి పట్టారు ముగ్గురు కుర్రోళ్ళు. ఎలా కోటా బియ్యం పట్టించాం మా వాళ్ళని. వాళ్ళు మా ఊరోళ్ళు కాదు, అవనిగడ్డ అవనిగడ్డ మండలం వాళ్ళు, నాగాయలంక అవనిగడ్డ మండలంలో ఉన్న కుర్రోళ్ళు ముగ్గురు, వాళ్ళు తెలియదు. అట్టా నా మీద కుట్రకోరు చేస్తున్నారు నాగాయలంక మండల స్థాయి నాయకులు. ఇది నాగాయలంక మండలంలో కోటా బియ్యం ఫ్రాడ్ జరుగుతుంది. నేను ఎనిమిది సార్లు పట్టి ఎదురు మంది కానీ పట్టుకున్నారు. అందుకు మూలన ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు ఎప్పుడు లేని విలేకరులు మేము ఫోన్ చేసి చెప్పినా విలేకరులు ఎప్పుడు లేని విలేకరులు ఇది రాగానే వచ్చారు. ఆ లంకబాబు అన్న అతను ఎప్పుడు లేని విలేకరు, నేను వంద సార్లు ఫోన్ చేశాను సార్. లంకబాబు గారికి వంద సార్లు ఫోన్ చేశా, ఎప్పుడు లేని విలేకరు నేను వాయిస్ రికార్డ్ ఇస్తానన్నాను, వెళ్ళిపోయారు సార్. నాకు వంద సార్లు ఉండాలి, అరవై సార్లు ఉన్నాయంట సార్. నలభై సార్లు స్మగ్లింగ్ కూడా చేశారు. కానిస్టేబుల్ గారు లెక్కేసుకున్నాడు, అరవై సార్లు ఉన్నాయంట.